మనం మామూలుగా విరగకపోతే విరగొట్టి నలగొట్టి లైన్లో పెడతాడు ఆయన. ఎందుకంటే విరిగి నలిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. అర్థమైందా? ఆ, దేవా ఇవన్నీ నేను పొందగోరుతున్నాను అంటే దేవుడు అంటాడు, నీవు దీనుడు దీనురాలివి కావాలి. అలా కావాలంటే ఏం చేయాలి ప్రభా? నా అంతటా నాకు చేత కాదు, నువ్వే చేయి తండ్రి అన్నప్పుడు ఇక నిన్ను దీనుడిగా దీనురాలిగా చేయటానికి దేవుడు విరగొట్టడం మొదలు పెడతాడు. ఏవేవి వేటిని బట్టి నువ్వు అతిశయపడుతున్నావో వాటన్నిటి విషయంలో నిన్ను విర్రగొట్టి దీనుడిగా చేసి, ఏదైనా నేను కలిగి ఉన్నది నీ కృప తప్ప ఇంకొకటి లేదయ్యా, నీ కృపే తండ్రి అని నువ్వు దీనుడు అయిందాకా యాకోబుతో పెనుగులాడినట్టు నీతో పెనుగులాడతాడు ఆయన. యాకోబుతో పెనుగులాడి యాకోబుని దీనుణ్ణి చేసి దీవించిపోయాడు. తెలుసా? యాకోబుని దీనుణ్ణి చేసి దీవించిపోయాడు.